చిలుకూర మండలం మక్కలవారి కండ్రిగా ఇది మిగులు భూములు దాదాపుగా నూట అరవై ఎకరాలు అది మిగులు భూములు దానిలో అరవై అరవై ఎనిమిది ఎకరాల దాకా ఎస్సీసు ఈ ఇక్కడటువంటి రైతు పనులు చేస్తున్నారు ఎస్సీస్ దళితులు కలిసి దాదాపు నలభై యాభై ఏళ్ళుగా ఈ భూములను సాగు చేసుకుంటున్నారు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక వచ్చి ఇవన్నీ దున్ని ఎంఆర్ఓ వచ్చారా ఆర్జీఓ వచ్చాడా వాళ్ళకే సంబంధం చందానికి ఇది ఇదే చట్టం దగ్గర దున్ని వాళ్ళు మొత్తం అరసింపుపోతాం అలా దళిత బొమ్మలు ఆకోవడానికి ఒక్క అడుగు కూడా పెట్టడానికి సాగు భూమి సాగు రాసిన పతాల్లో ఉంది ఎంజాయ్మెంట్ రైట్ ఉంది భూమి హక్కు వినియోగం హక్కు ఉంది అదే దళితకి ఇవాల్సిన ఉన్నటువంటి అనుభవిస్తున్న భూమిని లాక్కొని మీకు పది సెంట్లు ఇస్తావా చెప్పేసి అంటే అంటే మా భూమిని లాక్కొని మాకు దానం ఇస్తావా ఎంత పొగరాయో మీకు అసలు ఎవరు దీని సంగతి చేయాల్సాల్సిందే దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు ఈసారి వాళ్ళు దున్నడానికి వస్తే మొత్తం వాళ్ళ పెట్టి కట్టేయండి ఈ భూమి ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ చెప్తున్న ఉండాలి దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పౌర సాగి తీరుతుంది అని చెప్పి హెచ్చిస్తా